సంగారెడ్డి జిల్లా నారాయణ కేట్ లో ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున లోక్ అదాలత్ ను వినియోగించుకోవాలని నారాయణ కేట్ కోర్టు మెజిస్ట్రేట్ తెలిపారు ఆయన మాట్లాడుతూ ఎలాంటి గొడవలు సమస్యలు సమస్యలున్నా కుటుంబ సమస్యలున్నా చెక్ పోస్ట్ బౌన్స్ ఉన్న తమరి కాంప్రమైజ్ చేసుకుని మా దగ్గర రాగలరని కోరారు కాంప్రమైజ్ చేసుకుని మా దగ్గర వచ్చిన వాళ్ళకి బహుమతులు కూడా అందజేస్తామని తెలిపారు జాతీయ లోక్ అదాలత్ నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాము ఈ లోక్ అదాలత్లో మనము పెండింగ్ కేసెస్ సివిల్ క్రిమినల్ క్రిమినల్లో పెట్టి కేసెస్ రాజీ పడే కాంప్రమైజ్ కే అయిన కేసెస్కి అందరికీ చేసి ఆ కాంప్రమైజ్ చేసి అవార్డ్స్ పాస్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాము మనం ఉన్న పెండింగ్ కేసెస్లో లిటిగెంట్ పబ్లిక్కి కోరుకున్నది ఏంటంటే ఈ లోక్ అదాలత్లో ఎక్కువ పార్టిసిపేట్ చేసి కాంప్రమైజ్ అయ్యి వాళ్ళు మా ముందు వస్తే వాళ్ళు చేసిన కాంప్రమైజ్కి ఆ ప్రకారమే మేము తీర్పు ఇస్తాము ఆ తీర్పు ఫైనల్ ఉంటుంది దానికి ఎవరు ఛాలెంజ్ చేయలేరు ఒక్కసారి ఆ తీర్పు వచ్చిందంటే అది ఫైనల్ అయిపోతుంది అయితే ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే లోకదళి మనము ఊళ్ళలో ప్రశాంతంగా ఉండాలి కలిసిమెలిసి ఉండాలి జగడా చేయకుండా ఉండాలి మనము వాళ్ళు ఇద్దరు పార్టీస్ కూర్చొని రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మా ముందు పెడితే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారమే వాళ్ళిద్దరు రాజీ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీదనే అవార్డ్ పాస్ చేస్తాము ఈ మెయిన్ ఉద్దేశం ఏంటంటే కోర్టు పెండెన్సీ తగ్గాలి అందరు జనాలు సోదర సోదరాభావంతో ఉండాలి ఇంకా మీ కాస్ట్ ఆఫ్ లిటిగేషన్ కూడా ఈ తగ్గుతుంది అయితే నేను రిక్వెస్ట్ ఒకటే ఒక్కటే పాటిస్తూనేం అంటే ఈ లోకదాలత్ సద్వినియోగం చేసుకొని ఎక్కువ కేసెస్ రాజీ పడేటట్లు చూడమని కోరుకుంటున్నాము క్రిమినల్ కేసెస్లో కాంపౌండబుల్ కేసెస్ పెట్టి కేసెస్ ఏమై ఉంటాయో ఆ కేసెస్లో రాజి పడేటట్లు ప్రయత్నం చేసి ఎక్కువ కేసెస్ డిస్పోజ్ చేసేటట్లు మేము ఈ లోక అదాలత్లో కోరుకుంటున్నాము సివిల్ కేసెస్లో ల్యాండ్ కేసెస్ ఏమైనా ఉంటే మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ ఎంసీ డివిసీస్ ఏమైనా ఉంటే చెక్ బౌన్స్ కేసెస్ ఉంటే మా ఇద్దరు పార్టీస్ రాజీ పడి మా ముందు వస్తే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద కేసెస్ డిస్పోజ్ చేస్తాము Uh, I request the litigant public to see that more and more uh, cases are disposed of by entering into compromise. The purpose of the Lokadalat is to see that the litigant public harmoniously resolve their disputes on their own and as per the terms and conditions which they enter into. According to those terms and conditions we will pass those awards and the award passed by the authority in the Lokadalat is final and binding on the parties. Uh, the said award cannot be challenged and the uh, main advantage of this uh, Lokadalat is, is that the parties will not incur any expenditure, less expenditure will be incurred and they can save time and money, in for their livelihood. Instead of roaming about in the courts, it is also the object of the uh, Lokadalat to see that the people in the society live harmoniously, with and peacefully. So, I request uh, all the litigant public to see that to take advantage of this Lokadalat. And see that the awards are passed as per your terms and conditions. Thank you very much.